దేవుని పరిశుద్ధ ఘననామానికి మహిమ కలుగునుగాక. Praise the lord. క్రీస్తునందు ప్రియులారా, దేవుడు తన మహాకృపను బట్టి మరొక నూతన ఉదయకాల సమయంలో వేకువని రీతిగా ఆయన పాద సముఖంలో చక్కటి శ్రేష్టమైన సమయంలో నిలబెట్టారు. నిజంగా మొదటి మాసం చివరి దినాల్లో మనం ఉన్నాం. అద్భుతమైన రీతిలో దేవుడు నడిపించాడు ప్రారంభ దినము నుండి. మరి అందును బట్టి ఆయన విలువైన శ్రేష్టమైన ఘననామానికి ప్రభావ మహిమలు కలుగుంది. క్రీస్తునందు ప్రియులు, దైవజనులు, స్నేహితులు, విశ్వాసులు, సహోదరి సహోదరులు, ఈ కార్యక్రమాన్ని ఆధ్యాత్మిక వీక్షిస్తూ ప్రోత్సహిస్తున్నటువంటి ఆత్మీయులందరికీ కూడా యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామంలో ఉదయకాలపు శుభములు మరియు వందనాలు తెలియజేస్తాను. మీరంతా బాగున్నారు కదండి? చాలా చాలా సంతోషం. రండి, ఈ దినం కూడా మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. అనుదిన అభివృద్ధి ఉదయకాలపు ధ్యానాలు అనేటువంటి ఈ ఆధ్యాత్మిక కార్యక్రమంలో నాతో పాటు పాలుపంచులు కండి, వాక్యాన్ని ధ్యానించండి, దేవుని దీవెనలు పొందుకోండి. బైబిల్స్ దగ్గరలో ఉన్నాయా? తెరిచి చూడండి. లేని పక్షాన నేను చదివిన మాట జాగ్రత్తగా విని గ్రహించండి, గమనించండి. నేటి దిన ధ్యాన వాక్యంగా హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండవ అధ్యాయము ఎనిమిదవ వచనంలో మనందరికీ తెలిసిన ఒక మాటను చదువుతా ఉన్నాను. మరియు ఎక్కడికి వెళ్ళవలెనో అది ఎరుగక బయలు వెళ్ళెను. దేవుడు తన పరిశుద్ధ వాక్యాన్ని మన కొరకు దీవించు. ప్రార్థన చేద్దాం. మహాగణుడు, మహోన్నతుడు, సర్వాధికారి, సర్వశక్తిమంతుడు మా తండ్రి, మీకు ఆత్మతో సత్యముతో మిమ్మల్ని ఆరాధించే గొప్ప ఆధిక్యత మాకు ఇచ్చారు. సమస్తమైనటువంటి మేళ్లతో నింపినందుకు నీకు స్తోత్రాలు. మొదటి మాసం చివరి దినాల్లో మమ్మల్ని బలపరిచి నడిపించి ఈ దినం కూడా ఈ వాక్యం ద్వారా బలపరచండి, దీవెనతో నింపండి. ఘనత మహిమ మీరు పొందండి. యేసయ్య నామమున అడుగుతున్నాను తండ్రి, ఆమేన్. చాలా సంతోషం పిల్లరా. చదవని మాట మనకు తెలుసు కదా, ఎవరి గురించి రాయబడింది, అసలు ఎందుకు ఆ వ్యక్తిని ఇక్కడ పరిచయం చేశాడు మరలా అనేటువంటి విషయాలు కనుక గమనిస్తే మనకు తెలుసు కదా, విశ్వాసులకు తండ్రి అయినటువంటి అబ్రహాము జీవితం గురించి మరలా తిరిగి నూతన నిబంధన కాలంలో హెబ్రీ గ్రంథకర్త అనగా పౌలు భక్తుడు ఆయన విశ్వాస జీవితాన్ని చూపిస్తూ విశ్వాసులను ప్రోత్సాహపరుస్తున్న పద్ధతిని మనం గమనిస్తూ ఉంటాం. ఒక వ్యక్తి దేవుని మాటలు విని ఎంత వేగంగా లేక ఎంత వేరుగా వెళ్ళాడనేదే, అతడు దేవునికి ఎంత ఎక్కువగా లోబడ లోబడాడనే దానికి పాత నిబంధన కాలంలో గొల కొలబద్ద. అబ్రహాం జీవితంలో మనం ఇదే చూస్తుంటాం. పిల్లరా, అబ్రహాము తన దేశాన్ని, తన తండ్రిని, తన కుటుంబాన్ని, తన బంధుమిత్రులను విడిచిపెట్టేసి వెళ్ళిపోయాడు, బయటకు వచ్చేసాడు. దీన్ని నేడు మన సందర్భానికి అనువర్తించుకుందాం.
వేరుగా వెళ్ళడం అంటే దేవునితో అన్యోన్యత లేనటువంటి కుటుంబ సభ్యులను విడిచిపెట్టి వాళ్ళని వెలివేసి దూరంగా వెళ్ళిపోవాలని దానికి అర్థం కాదండి. నేటి దినాల్లో చాలామంది క్రైస్తవుల కుటుంబాల్లో ఇంకా వారి పితరులు, తల్లిదండ్రులు లేక అన్నదమ్ములు, అక్క చెల్లెలు క్రీస్తుని ఎరుగని వారిగా ఉన్నారు. అయితే వారిని దూరంగా విడిచిపెట్టి వెళ్ళిపోమని కాదు, కానీ వారి యొక్క ప్రాపంచిక దృక్పథాలు, వారి నైతికత ఏదైతే ఉందో దానికి దూరంగా ఉండడం అనేది దీని అర్థం. యేసుక్రీస్తు ప్రభు వారు ఈ విషయాన్ని లూకా సువార్త పద్నాలుగు అధ్యాయంలో ప్రస్తావించడం జరిగింది. ఇక్కడ నువ్వెక్కడికి వెళ్ళాలని, ఎలా వెళ్ళాలని నీకు తెలియనప్పటికీ కూడా నిన్ను నడిపించేటువంటి దేవునిని ప్రేమిస్తూ ఆయనను కలిగి ఉండడమే నిజమైన విశ్వాస జీవితం వాక్యం జ్ఞాపకం చేస్తుంది. విశ్వాస జీవితం అంటే అక్షరాలు ఇదే: దేవుని ప్రేమించాలి, ఆయనను కలిగి జీవించాలి. ప్రియులారా, విశ్వాస జీవితము బుద్ధి కుశలతకు, విచక్షణకు ఏమాత్రము సంబంధించినది కాదు. గమనించండి, మరలా జ్ఞాపకం, విశ్వాస జీవితం బుద్ధి కుశలతకు కానీ విచక్షణ కానీ సంబంధించింది కాదు. మరి ఏంటంటే నిన్ను ఏ స్వరమైతే వెళ్ళమని పిలిచిందో ఆ పిలుస్తున్నటువంటి దేవుని మాటను వినడమే ఏమండి విశ్వాస జీవితం. నేడు విశ్వాసం గురించి చాలామంది విశ్వాసులు భ్రమలో ఉన్నారు. గమనించాలి. మనలో నిజమైన విశ్వాసం ఉన్నట్లయితే దేవుడు మనకు లోకంలో తప్పక విజయాన్ని ఇస్తాడనేటువంటి నమ్మకం నేడు బలంగా ఉంటుంది. ఇది నిజంగా మనకు ఉరి లాంటిది. అసలు కష్టతరమైనటువంటి విశ్వా అంటే ఎలాంటి అపోహలు కానీ అపనిందలు కానీ ఎలాంటి కల్మషము లేనటువంటి విశ్వాస జీవితం జీవించాలంటే అది మనకు పెద్ద ఉరి లాంటిది. ఎందుకంటే లోక సాంప్రదాయం మన చుట్టూ ఉన్నాయి, మన బంధువులు చాలా మంది ఇంకా క్రీస్తుని ఎరుగని వారు ఉన్నారు. మరి వారందరితో కలిసి నిజంగా విశ్వాసాన్ని నిలబెట్టుకోవాలనేది కొంచెం కష్టతరమే. కానీ అంటుంది వాక్యం, అలాంటి జీవితం జీవించాలి. అబ్రహాం చేసిన పని అదే. దేవుని స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. విశ్వాస జీవితంలో చివరి ఘట్టం ఏంటంటే నీతిగా ఉండడం లేదా ధర్మనిష్టగా ఉండడం. ఈ ప్రక్రియలో అనేక పరిణామాలు ఎదురవుతాయి ప్రియులారా, గమనించాలి. నీతిగా జీవించినప్పుడు, ధర్మానికి కట్టుబడి నడుస్తున్నప్పుడు చాలా తీవ్రమైన పరిణామాలు ఎదురవుతూ ఉంటాయి. అయినా కూడా మనం వాడిని విడిచిపెట్టకూడదు. ఎందుకో తెలుసా? మనం ప్రార్థించుతూ మనం ప్రార్థిస్తున్నప్పుడు దేవుని సన్నిధిలో ఉంటామనేటువంటి అనుభూతి కలుగుతుంది. ఎక్కడ ప్రార్థన చేసినా కూడా నేను ఇప్పుడు దేవుని సన్నిధిలో ఉన్నాను అనుభూతి కలుగుతుంది. అయితే ఒక్క క్షణములోనే మనలో మార్పు చూస్తుంది. మనం ప్రార్థించడం ముగించిన వెంటనే మళ్ళా మనం ఎప్పటిలాగా ప్రవర్తిస్తూ ఉంటాం. ప్రార్థన ఉన్నసేపు దేవుని అనుభూతి వస్తుంది, అబ్బా దేవుడు ఎంత చక్కగా వింటున్నాడు అన్నమాట.
కానీ ప్రార్థన ముగించిన వెంటనే మరలా యథావిధిగా ప్రవర్తిస్తాం. ప్రార్థనలో ఉన్నటువంటి ఆత్మ సౌందర్యం వెంటనే అదృశ్యమైపోతుంది. ఇప్పుడు గమనించండి, విశ్వాస జీవితం అంటే కొండ మీద ఉన్నటువంటి మహోన్నత అనుభవం కాదండి. విశ్వాస జీవితంలో పరిపూర్ణమైన పవిత్రత ఉండాలని దీనికి వాక్యం చెప్తున్నారు. విశ్వాస జీవితం అంటే ప్రతిరోజు మన దైనందిన జీవితాన్ని నిబద్ధతతో గడపడం, సమస్యలకు అలసిపోక నడవడమే ముందుకి, తరతరాలుగా పరీక్షకు నెగ్గి ఏమండి నిరూపణ సాధించిన ఘనత విశ్వాస జీవితానికి మాత్రమే ఉంది. ఎన్నో తరాల నుంచి సాధించి ఘనత సాధించినటువంటి ఆ యొక్క విజయము విశ్వాస జీవితాన్ని. అందుకే అబ్రహాము పరిపూర్ణ పవిత్రతకు కొనియాడబడలేదు, కానీ ఆదర్శంగా విశ్వాసానికి, విశ్వాస జీవితానికి ఆదర్శంగా కొనియాడబడ్డాడు. ఎంతగా అంటే విశ్వాసానికి మారు పేరే అబ్రహాం. గమనించాలి. అందుకే అంటాడు కదా, అబ్రహాము దేవుని నమ్మెను, అది అతని నీతిగా ఎంచబడి. ఈరోజు నీవు నేను భూమి మీద సమస్య అంటే క్రీస్తును ఎరిగిన బిడ్డలందరూ కూడా అబ్రహాము వారసులే, అబ్రహాము సంతానం అని పిలువబడుతున్నాం. కనుక ఉదయకాల సమయంలో అబ్రహాము జీవితం, విశ్వాస జీవితం నుండి మనం నేర్చుకున్న పాఠం ఏంటంటే, దేవుని పిలుపుకు లోబడి ఆ పిలుపును వెంబడిస్తూ నిన్ను నడిపించేటువంటి దేవుని మార్గములోనే సరళత కలిగి స్థిరత్వం కలిగి నడిస్తే తప్పనిసరి గమ్యం దేవుడు చేరుస్తాడు. అబ్రహాముకి ఇచ్చినటువంటి అద్భుతమైన దీవెన ఆశీర్వాదాలు కూడా ఇస్తాడు. దేవుడి మాటలు మనకు దీవించును గాక. ప్రార్థన చేసుకుందాం. మహాగణుడ, మహోన్నతుడ, నీకు స్తోత్రాలు. తిరిగి నూతన ఉదయకాల సమయంలో మొదటి మాసం చివరి దినాల్లో నీ కాపుదలిచ్చి అద్భుతమైన నీ మాట వినిపింపజేస్తున్న నీ స్తోత్రాలు. నీ సన్నిధి మాతో ఉంచండి, బలపరచండి. ఈ కార్యక్రమం ద్వారా అనేక మంది బిడ్డలు బలపడుతుండగా మరింత మందిని బలపరచండి, దేవునితో నింపండి. ఘనత మహిమ మీరు పొందండి. యేసయ్య నామమున అడుగుతున్నాను తండ్రి, ఆమేన్. త్రియేక దేవుని దీవెన, ఆయన సన్నిధి కాపుదల సదాకాలము మనందరికీ తోడై నడిపించును గాక. ఆమేన్.